రాష్ట్రంలో ప్రజా ప్రభుత్వం ఏర్పాటైంది జన ప్రభంచనంతో అఖండ విజయం అందుకున్న తెలుగుదేశం కూటమి ప్రభుత్వం కొలువుదీరింది తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేశారు పవన్ కళ్యాణ్ నారా లోకేష్ అచ్చెన్నాయుడు సహా ఇరవై నాలుగు మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు ప్రధాని మోదీ కేంద్ర మంత్రులు అమిత్ షా నితిన్ గడ్కరీ సూపర్ స్టార్ రజనీకాంత్ మెగాస్టార్ చిరంజీవి వంటి ప్రముఖులు ఈ వేడుకకు హాజరయ్యారు రాజకీయ దురంధరుడు అవిశ్రాంత పోరాట యోధుడు నారా చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేశారు కూటమితో జయభేరి మోగించిన ఆయన రాష్టంలో నూతన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు నాలుగున్నర దశాబ్దాల సుదీర్ఘ రాజకీయ జీవితం చంద్రబాబు సొంతం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో తొలిసారి చంద్రగిరి నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన ఆయన ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనబై తొమ్మిది నుంచి కుప్పంలో వరుసగా ఎనిమిది సార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించారు పంతొమ్మిది వందల తొంభై ఐదులో తొలిసారి సీఎంగా బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు రెండు పేల నాలుగు వరకు పదవిలో కొనసాగారు ఆ తర్వాత రెండు పేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు సీఎంగా వ్యవహరించిన చంద్రబాబు ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేశారు ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడుతానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని భయం కానీ పక్షపాతంగాని రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను నేను నారా చంద్రబాబు నాయుడు అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచునని లేదా వెల్లడించని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను సినిమాల్లో పవర్ స్టార్ గా గుర్తింపు తెచ్చుకున్న కొనిదల పవన్ కళ్యాణ్ కు చంద్రబాబు మంత్రివర్గంలో చోటు దక్కింది మంత్రిగా ఆయన ప్రమాణం చేశారు ప్రజారాజ్యం పార్టీలోనూ కీలక పాత్ర పోషించిన పవన్ కళ్యాణ్ ఆ తర్వాత మారిన రాజకీయ పరిణామాల మధ్య జనసేన పార్టీని స్థాపించారు రెండు పేల పంతొమ్మిది ఎన్నికల్లో తొలిసారి పోటీ చేసి ఓటమి పాలయ్యారు రెండు పేల ఇరవై నాలుగులో డెబ్బై వేలకు పైగా మెజార్టీతో పిఠాపురం నియోజకవర్గం నుంచి గెలుపొందారు జనసేన పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాల్లోనూ పార్టీ గెలుపునకు కృషి చేశారు కొనిదల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతని కాపాడుతానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని భయం కానీ పక్షపాతంగాని రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని శాసనాలని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను నేను కొనిదల పవన్ కళ్యాణ్ అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకి తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను తెలుగుదేశం పార్టీకి కొత్త ఉత్తేజాన్ని తీసుకురావడంలో కీలక పాత్ర పోషించిన లోకేష్ కు మరోసారి మంత్రి పదవి దక్కింది మంగళగిరి నియోజకవర్గం నుంచి తొంభై ఒక్క వేల ఓట్లకు పైగా ఆధిక్యంతో ఆయన ఘన విజయం అందుకున్నారు స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ నుంచి ఎంబీఏ చేసిన లోకేష్ తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శిగా సేవలు అందిస్తున్నారు రెండు పేల పదిహేడు మార్చి ముప్పై ఎమ్మెల్సీగా ఎన్నికైన లోకేష్ రెండేళ్ల పాటు ఐటీ గ్రామీణాభివృద్ది శాఖ మంత్రిగా సేవలు అందించారు రాష్ట్రవ్యాప్తంగా వ్యాప్తంగా నాలుగు వేల కిలోమీటర్లకు పైగా పాదయాత్ర చేశారు నేను శాసనము ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విజేత చూపుతానని భారతదేశ సార్వభౌమ అధికారాన్ని సమగ్రతను కాపాడతానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో అంతర్గత శుద్ధితో నిర్వహిస్తానని భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని శాసనాలు అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను నారా లోకేషన్ నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియజేయనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను गौरव नहीं है